चाड़ो हो आसामी निंगे सुकल तो बड़गे तिंदी भूमि चाड़ो हो आसामी को कल नी मर के तीन से हामी तो चाड़ो हो आसामी निंगे सुकल तो बड़गे तिंदी भूमि జిల్లా స్థాయి అధికారులకి మండలా స్థాయి అధికారులకి మీడియాకి ప్రజలందరికీ కూడా నమస్కారాలు మన దగ్గర ఈరోజు రెవెన్యూ స్థాయిలో ఆర్టీవ గారు ఇతర అధికారులతో వీలైన సమస్యలను పరిష్కరించాలనే ఉద్దేశంతో పెట్టుకోవడం జరిగింది పోయినసారి ఒక రెండు గంటలు ఎప్పుడైతేనే సుమారుగా ఒక ముప్పై ఐదు అంశాలని వారం రోజుల్లో పరిష్కరించడం జరిగింది అందువల్ల డీటెయిల్గా ప్రతి ఒక్క అర్జీని పరిశీలించి వీలైనంత వరకు ఎప్పటి లోపల పరిష్కారం చేయడం చేయగలిగితే ఇవాళ పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది అదేవిధంగా రెవెన్యూతో పాటు మిగిలిన సంబంధిత అంశాలను కూడా దయచేసి అధికారులు కూడా నేను అక్కడే చెప్తున్నాను రెవెన్యూ నాన్ రెవెన్యూ రెండుగా విభజించండి రెవెన్యూ లోపల తీసుకుందాం నాన్ రెవెన్యూ అన్ని కూడా అవసరమైతే ఇక్కడికే వచ్చిన అర్జీలు తీసుకుంటాం లోపలికి వచ్చినా కొన్ని తీసుకోవటం అదే పెన్షన్లో రేషన్ కార్డులో రిమైనింగ్ ఇష్యూస్ డెవలప్మెంట్ పరంగా ఉన్నాయి కూడా తీసుకోవటం మేజర్ పరిష్కారంగా రెవెన్యూ ఇష్యూస్ మీద దృష్టి పెట్టడం మిగిలిన అన్ని అర్జాలని కూడా నేను స్వయంగానే తీసుకొని వాటన్నిటిని కూడా పరిష్కరించే విధంగా చర్యలు ఎందుకంటే జటిలంగా ఉన్నటువంటి సమస్యల్లో భూముల సమస్యలు ఎక్కువగా ఉన్నాయి వాటి కోసం ఇవాళ మరిపూడి మండలం అదేవిధంగా సోమవారం రోజు పంగళూరు మండలం తర్వాత మిగిలిన మండలాలు కూడా ప్లాన్ చేసుకునేటువంటి ఆలోచనలో ఈ కార్యక్రమం తీసుకున్నాను నిన్న తక్కువ సమయంలోనే మన అధికారులు కావచ్చు ప్రజాప్రతినిధులు కావచ్చు పార్టీ పరంగా వాళ్ళు కావచ్చు అందరికీ కూడా సమాచారం ఇవ్వడం జరిగింది ఈరోజు ఎంతసేపు అయినప్పటికీ కూడాను ఆఖ అర్జీ కూడా తీసుకోవటం పరిష్కారం అవ్వగలిగితే పరిష్కరించేంత వరకు కూడా సమయాన్ని కేటాయించి అది పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటాను తెలియజేసుకుంటూ ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి పదిహేను రోజులకోసారి అర్జీల పరిష్కారం ఏ విధంగా జరుగుతుందని చెప్పేసి సమీక్ష కూడా చేస్తా ఉన్నారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఇచ్చినటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ నాలుగు వేల రూపాయల దగ్గర నుంచి పదిహేను వేల రూపాయలు కావచ్చు దీపం సిలిండర్ ఒకటి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వటం దాంతోపాటు ఈరోజు మనం ఫ్రీ ఫ్రీవల్డ్ భూమికి సంబంధించినటువంటి సంక్లిష్టంగా ఉన్నటువంటి దాన్ని జీవనం కూడా మనం రద్దుపరచటం ఇలాంటివన్నీటి కూడా టైల్ సంబంధించి కూడా రద్దు చేయటం ఇవాళ ముందు తీసుకుంటే రాతున్నాం చెప్పిన పరంగా సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో అందించడానికి సిద్ధంగా మన ప్రభుత్వం ఉంది దానిలో ప్రధానంగా ఏదైతే ముందు మనం చెప్పామో సూపర్ సిక్స్ ఆర్మీలు అన్నిటి కూడా అమలు చేస్తూ ఇళ్ల స్థలాలు కూడా ఇంతకుముందు మనం చెప్పిన విధంగా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంటు ఇచ్చేదానికి కూడా మన ప్రభుత్వం కట్టుబడిందని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ప్రజలందరూ కూడా వచ్చేటువంటి సమస్యల్ని ఓపిక్గా ఇవ్వాలి ఎక్కువ పోలీసులు కూడా ఈ విధంగా పంపిచ్చలు చాలా తీసుకోండి కానీ బయట కూడా ఎండలు ఎక్కువగా ఉన్నాయి తగినంత మంచి నీళ్లు ఇవి కూడా కల్పించాలని చెప్పేసి మీ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ మనం ఫిర్యాదులు తీసుకోవడం స్టార్ట్ చేద్దామని చెప్పి తెలియజేసుకుంటున్నాను